Vineela from CBT Kurnool, 22 సంవత్సరాల వయస్సు. How are you daddy? బాగున్నాను తల్లి. అండ్ my question is, ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనం, పాపముకి మన ఎడల వాంఛ ఎలా కలుగుతుంది? ఈ సందర్భంలో పాపము అంటే అపవాది అని అనుకోవాలా డాడీ? ఈ చిన్ని నా ప్రశ్నకు సమాధానం తెలియజేస్తారని విన్నవించుకుంటూ మరొకసారి మీకు క్రీస్తునామమున <clears throat> వందనములు తెలియజేసుకుంటున్నాను డాడీ. ఓకే అండి, కుమార్తె అడిగిన ప్రశ్న ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనం, నీవు సత్క్రియను చేసిన ఎడల
7వ. నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా?
తలనెత్తుకొనవా?
సత్క్రియ చేయని యెడల
సత్క్రియను చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును,
వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును,
నీ ఎడల దానికి వాంఛ కలుగును,
నీవు దాన్ని ఏలుదువనెను.
నీవు దానిని ఏలుదువు. అంటే కయీను సందర్భంలో దేవుడు చెబుతున్న మాట. దేవుడికి అవిధేయుడిగా మారిపోయాడు, తమ్ముణ్ణి చంపాడు, రక్తాన్ని చిందించాడు. అంటే వాకిట పాపము పొంచి ఉంటుంది, దానికి మన మీద వాంఛ కలుగుతుంది. ఇక్కడ వాంఛ అనగానే పాపముకి మన ఎడల వాంఛ ఎలా కలుగుతుంది అనేది ప్రశ్న. ఇంతకీ పాపం కలగడానికి కారణం ఎవరు? దేనివల్ల కలుగుతుంది పాపం? శరీరం యొక్క బలహీనతను ఆధారం చేసుకొని అపవాది శరీరాన్ని ఆయుధంగా వాడుకుంటుంటుంది. అంటే కంటికొక ఆశ, చెవులకు ఒక ఆశ, నోటికొక ఆశ, ఇలా అవయవాలన్నిటికీ కూడా రకరకాల వాంఛలు, కోరికలు. వాంఛ అంటే కోరిక. మరి ఈ కోరికలు ఉన్నప్పుడు ఈ కోరికలను తీర్చుకొనడానికి శరీరానికి ఆత్మ అవసరం. శరీరానికి ఆత్మ అవసరం, సహాయం. ఎందుకంటే ఆత్మ వలన కదా జీవిస్తుంది. కాబట్టి శరీరంలో పుట్టిన వాంఛలను, శరీరంలో పుట్టిన ఆశలను, కోరికలను తీర్చుకోవడానికి అటు ఆత్మ ఇటు శరీరం కలగలిపి రెండు ముందుకు వెళ్ళగలుగుతున్నాయి అంటే అలా వాటిని పురికొల్పడానికి గల కారణం మాట. ఏదెను తోటకు వెళదాం. దేవుడు ఆ పండును చూపించాడు. తోట చెట్ల ఫలముల్లో దేనినన్ను మీరు నిరభ్యంతరంగా తినవచ్చును అన్నాడు. కానీ ఆ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని మీరు తినకూడదు, నేను ఆజ్ఞాపిస్తున్నాను అని దేవుడు చెప్పాడు. వాళ్ళు ఎన్నోసార్లు చూశారు దాన్ని, అవ్వ కూడా చూసింది. కానీ ఎప్పుడైతే అపవాది వారి దగ్గరకు వచ్చి వారి మనస్సుల్లో ఒక కొత్త ఆలోచనను ఎప్పుడైతే మాట ద్వారా నాటిందో, దేవతల వల్లే మీరు అయిపోతారు, చావనే చావరు అంటే దేవుడు చెప్పిన మాటకు భిన్నంగా అది చెప్పిందో, వెంటనే ఆశ కలిగింది. దేని మీద? పండు మీద ఆశ, పండు తినాలన్న ఆశ. ఆ పండు మీద వాంఛ కలిగిందండి, కోరిక. సహజంగా మనిషి గుణం అంటే ఎలాంటిదంటే, ఏదైనా వద్దు నాన్న అక్కడికి వెళ్ళి ఏదైనా తెరవండి కానీ ఆ తలుపు తెరవద్దు అన్నాడు అనుకోండి, ఇంకా తలుపు మీద ఉంటుంది మన మనసంతా. ఎందుకంటే మనిషి ఆసక్తి అటువంటిది. తండ్రి వద్దు అన్నప్పుడు ఏం చేయాలి? తెరవకుండా ఉంటే మంచిదిగా. దేవుడు తినవద్దు అని చెప్పినప్పుడు తినకుండా ఉంటే మంచిదే కదా. అన్నిటిని చేసిన దేవుడు అది ఎందుకు తినవద్దు అన్నాడు? కనుక ఎప్పుడైతే ఆమె పండును చూచిందో అది చూపునకు రమ్యమైనది, నోటికి రుచికరింది, ఎంతో ఆహారానికి మంచిది అనే భావన తనలో కలిగింది. వెళ్ళింది, పండు తెంపింది, ఆమె తింది, ఆమెతో పాటు భర్తకు మిగిలిన ఫలాలను తీసుకొచ్చి ఇచ్చింది. అంటే ప్రియులారా, పాపానికి వాంఛ ఎలా కలిగింది? పాపానికి వాంఛ ఎలా కలిగింది? ఒక తప్పుడు మాట, అపవాది చెప్పిన తప్పుడు మాట వలన అప్పటి వరకు వాంఛలేనిది క్రొత్తగా వాంఛ పుట్టుకొచ్చింది. అప్పటి వరకు వాటి మీద ధ్యానం ధ్యాస లేనిది ఒక్కసారిగా వాటి కోసం ఆలోచించటం మొదలైంది. అంటే దీని అంతటికీ కారణం అపవాదే. అసలు పాపానికి మూలం ఎవరు? మనిషి తప్పు చేయడానికి, ఆజ్ఞ అతిక్రమించడానికి కారణం ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నాడు. ఆజ్ఞను అతిక్రమించేటట్టు చేసింది ఆశ, దురాశ అన్నాడు. ఒకవేళ అపవాది చెప్పిందండి, అపవాది చెప్పింది, నువ్వెందుకు వినాలి? తినవద్దు అని దేవుడు చెప్పిన మాటను వినలేని నీవు, ఏమండి, తినవద్దు అని దేవుడు చెప్పిన మాటను వినలేని నీవు తిను అని చెప్పిన అపవాది మాట కూడా వినకుండా ఉండలేవా? ఇక్కడ వినకుండా ఉన్నావుగా, దేవుని మాటను ధిక్కరించావుగా.
మరి ఈ మాటను కూడా నువ్వు ధిక్కరించవచ్చుగా, నేను విన్ను, నేను తిన్ను అంటే సరిపోదు నువ్వు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనిషిలో ఉన్న ఆశ దురాశ. ఎప్పుడైతే దురాశ గర్భము ధరించిందో వెంటనే దానికి పుట్టేది ఏమండి? దురాశ గర్భము ధరించి పాపమును కనగా అన్నాడు.
పాపము పరిపక్వము మరణమును కనెను,
పాపము పరిపక్వమై దానికి మరో బిడ్డ పుట్టింది, దాని పేరే మరణం.
మరణమును కనెను. యాకోబు 1:12 15.
యాకోపత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. యాకోపత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అంటే నీకు మరణం సంభవించడానికి కారణం నీలో ఉన్న దురాశ. అంటే ఒకవేళ దురాశను మనం అరికట్టుకోగలిగితే మరణం యొద్దకు మనం వెళ్ళలేము. కనుక దురాశ కలిగినప్పుడే దురాశను మనం ఆపుకోగలిగితే మరణం యొద్దకు మనం చేరం. ఏదేను తోటలో అపవాది చెప్పినప్పుడు అవ్వకి దురాశ కలిగింది, మేము దేవతల్లా ఉంటామా, చావకుండా ఉంటామా, అందుకే దేవుడు తినొద్దన్నాడా అనే ఒక తప్పుడు ఆశ ఆమె కలిగింది. అంటే తింటే దేవతలుగా మారిపోతాము. వారిలో కలిగిన దురాశ ఏమండి, అవ్వకి పండు మీద ఆశ కలిగింది, దేవతలుగా మారిపోతాం అన్న దాని మీద ఆశ కలిగింది. మరి ఆదాము ఎందుకు విన్నాడు? ఆదాముకు భార్య మీద ఆశ కలిగింది, అంతే కదా. భార్య మాట ఎందుకు విన్నాడు? భార్య అంటే ఆశ ఆయనకి, భార్య మాట కాదనలేని ఆశ. కనుక ఇద్దరిలో ఉన్నది ఏంటంటే అంతర్గతంగా ఆశ, దురాశగా మారింది అది. దేవుని మాటను ధిక్కరించటం, ఆజ్ఞను అతిక్రమించటం. అలా ఆజ్ఞను అతిక్రమించడం వల్ల పాపమైంది. పాపం పరిపక్వమై చివరికి మరణం. చచ్చిపోయారు ఇద్దరు, అదే రోజు చచ్చిపోయారు. దేవుని దృష్టిలో బ్రతికిలేరు వాళ్ళు. పాపము వలన చనిపోయిన వారుగా, మృతులుగా ప్రకటించబడిన వాళ్ళు. కనుక కుమార్తె అడుగుతున్నట్టు పాపముకి మన ఎళ్ళ వాంఛ ఎలా కలుగుతుంది? పాపమునకు వాంఛ అంటే, పాపం అంటే వ్యక్తి కాదు అది, మనలో ఉన్న దురాశే. ఏమండి, మనలో ఉన్న దురాశే, మనలో ఉన్న కోరిక, మనలో ఉన్న వాంఛే కారణమవుతుంది. ఎందుకంటే పాపానికి కారకుడైన వాడు, మాటను వ్యతిరేకించిన వాడు ఎవడు? వాడే శాటన్, అపవాది. వాడికి ఒక కోరిక ఉంది. ఏంటి ఆ కోరిక? వాడి కోరిక ఏంటి? తాను వెళ్ళిపోతూ తనతో పాటు దేవుని పిల్లలైన అనేక మందిని తనతో పాటు తీసుకుని పోవాలి.
పాతాళమట గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా నోరు ఎందుకు తెరుస్తుంది? ఎవరు మింగేయాలని? గనులు, గొప్పవాళ్ళు, సామాన్యులు అందరూ దానిలో పడవలనని ఏం చేస్తుంది అది? అపరిమితముగా. దానికి ఆ కోరిక ఎక్కడి నుంచి వచ్చింది? పాతాళానికి రాజుగా, పాతాళానికి అధిపతిగా ముందు పాతాళములోనికి వెళ్ళి ఆ పాతాళంలో స్థిరముగా శాశ్వత కాలం బంధింపబడవలసిన అపవాది ఇక ఎలాగా నాకు విముక్తి లేదు కనుక దేవుని పిల్లలైన వారిని నాతో పాటు తీసుకుని వెళ్ళాలి అని వాడికి కలిగిన కోరిక. ఇంతకీ వాడికి ఆ కోరిక కలగడానికి కారణం ఏంటి? వాడికి కూడా ప్రారంభమైంది ఒక దురాశ. ఏంటి ఆ దురాశ? తండ్రి సింహాసనం కావాలి, నేను కూడా దేవదూతల్లో పెద్దగా ఉండాలి, నా క్రింద సమస్త అధికారాలు ఉండాలి. అది వాడిలో కలిగిన ఆశ. అంటే నీ కోరిక, నీ ఆశ ఏమండి దురాశగా మారి అది చివరికి ఏం చేసిందంటే నిన్ను మరణానికి నడిపిస్తుంది. కనుక పాపానికి నీ మీద వాంఛ కలుగుతుంది, పాపానికి నీ మీద వాంఛ కలుగుతుంది అని ఇక్కడ కయీను సందర్భంలో చెప్పడానికి ఏంటి అంటే, వాడు పొంచి ఉంటాడు ఎప్పుడు కూడా నీ అవకాశం కోసం. ఒక మంచి అవకాశం దొరికింది. ఏంటి అవకాశం? కయీను అర్పణను దేవుడు స్వీకరించలేదు, హేబెలు అర్పణను దేవుడు స్వీకరించాడు. ఇది కారణం దొరికింది వారికి. ఈ కారణాన్ని బేస్ చేసుకొని వాడిలో పాపమును వాడు చెయ్యడానికి ప్రోత్సహించడానికి ఆశను రేపింది. ఏంటది? చూసావా, నీ అర్పణ దేవుడు స్వీకరించలేదు, నీ తమ్ముని అర్పణ స్వీకరించాడు, కనుక ఇంకా వాడిని ఉంచితే ఇక నీ అర్పణ ఎప్పుడూ స్వీకరించబడదు, కనుక వాడిని చంపేయి, వాడు అసలు లేకుండా చెయ్యి. చూసారా? అంటే వాడిలో ఆ దురాశ పుట్టడానికి పాపము వాకిట పొంచుంది. ఏం లేదండి, పాపం ఎప్పుడు కూడా అవకాశం కోసం ఎదురు చూస్తుంటుంది అంతే. అపవాది ఎప్పుడు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా అవకాశం కోసం ఎదురు చూస్తున్నప్పుడు, వాడు మన మీద ఆశపడినప్పుడు, మనలో కూడా అది ఆశ కలిగింది అనుకోండి, దాని మీద, బంగారం మీదో భూమి మీదో ఇంకా వేరే వేరే ఇతర ఇతర వాటి మీద ఆశ కలిగింది అనుకోండి. అలా ఆశ కలిగినప్పుడు ఆశ నిన్నేం చేస్తుందో తెలుసా? అది దురాశగా మారి పాపమును కంటుంది. ఆ పాపము పరిపక్వమై మరణమును కంటుంది. కనుక కయ్యని పరిస్థితి ఏమైంది? మరణం కన్నాడు, మరణాన్ని కన్నాడు వాడు.
వాడు మరణాన్ని కన్నాడు. ఎందుకంటే వాడు దురాశ ప్రేరితుడయ్యాడు. తమ్ముని యొక్క అర్పణ స్వీకరించబడ్డాన్ని వాడు సహించలేకపోయాడు. ఈ అవకాశాన్ని అదునుగా తీసుకొని సాతాను ప్రవేశించాడు. అంటే వాడికి నీ మీద అవకాశం వాంఛ కలగడానికి ఒక సందర్భాన్ని యూజ్ చేసుకుంటాడు వాడు. ఆ సందర్భం విషయంలోనే మనలను మనం జాగ్రత్తగా కాపాడుకోగలిగితే ఖచ్చితంగా మనం వాడిని జయించిన వారు అవుతాం, మనం దేవుని పనుల్లో నిలబడి ముందుకు వెళ్ళిన వాళ్ళు అవుతాం. కనుక వాడి కోరిక కలగడం అంటే పాపానికి ఏం కోరిక కలగడం కాదది. పాపం చేయడానికి అవకాశాన్ని అదునుగా తీసుకొని ఎవరైతే ఏమండి దాని బారిన పడతారో వారిపైన ఏం కలిగినట్లు? వాంఛ కలిగినట్లు. అంటే దానికున్న వాంఛను మీ వాంఛగా దాన్ని వక్రీకరించి తీర్చిదిద్ది మిమ్మల్ని ఆ వాంఛలో దురాశలో మిమ్మల్ని పడవేసి ఆ దురాశ ద్వారా మీకు పాపం, ఆ పాపం ద్వారా మీకు మరణాన్ని సంక్రమించేటట్టు చేయటమే అల్టిమేట్గా అపవాది యొక్క ఉద్దేశం. ఎందుకంటే వాడిలో దురాశ పుట్టింది కనుక ఇదంతా కారణం ఏంటంటే దురాశ. నీ కలిగిన కోరిక నిన్ను చంపేస్తుంది. వాడి కోరిక కలిగింది సింహాసనం మీద, వాడిని పాతాళానికి నెట్టేసింది. ఓకేనా? అర్థమైందా తల్లి?